అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. జనవరి ఒకటో తేదీ ఆంగ్ల నూతన సంవత్సరాది ప్రదోష వ్రతం, జనవరి రెండు ప్రకృతి దినోత్సవం, జనవరి మూడు పౌర్ణమి, జనవరి నాలుగు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం, జనవరి ఆరు అంగారక సంకటహర చతుర్థి వ్రతం, జనవరి ఏడు త్యాగరాజస్వామి ఆరాధన, జనవరి పదకొండు ఉత్తరాషాఢ కార్తె ప్రారంభం, లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి, జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డే, జనవరి పదమూడు భోగి పండుగ, గోదా కళ్యాణం, మకర సంక్రమణం, జనవరి పద్నాలుగు షట్ల ఏకాదశి, ఉత్తరాయణ పుణ్యకాలం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది, మకర సంక్రాంతి పండుగ, జనవరి పదిహేను కనుమ పండుగ, జనవరి పదహారు మాస శివరాత్రి ప్రదోష వ్రతం, ముక్కనుమ, బొమ్మల నోము, జనవరి పద్దెనిమిది అమావాస్య, దీనిని చొల్లంగి అమావాస్య అంటారు. ఈ రోజుతోటి పుష్యమాసం ముగుస్తుంది. జనవరి పంతొమ్మిదవ తేదీ మాఘమాసం ప్రారంభం, మాఘగుప్త నవరాత్రులు ప్రారంభం, సోమవార వ్రతం, జనవరి ఇరవై చంద్రోదయం, జనవరి ఇరవై ఒకటి శ్రీ మార్కండేయ మహర్షి జయంతి, జనవరి ఇరవై రెండు చతుర్థి వ్రతం, జనవరి ఇరవై మూడు వసంత పంచమి సరస్వతీదేవి పూజ, నేతాజీ జయంతి, జనవరి ఇరవై నాలుగు శ్రవణాకార్తె ప్రారంభం, స్కందషష్ఠి, జనవరి ఇరవై ఐదు రథసప్తమి, జనవరి ఇరవై ఆరు దుర్గాష్టమి వ్రతం, భీష్మాష్టమి, రిపబ్లిక్ డే, జనవరి ఇరవై ఏడు మధ్వనవమి, జనవరి ఇరవై ఎనిమిది లాలా లజపతిరాయ్ జయంతి, జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి, జనవరి ముప్పై ప్రదోష వ్రతం, మహాత్మా గాంధీ వర్ధంతి, భీష్మ ద్వాదశి, జనవరి ముప్పై ఒకటి శని త్రయోదశి. సో ఇవేనండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.